నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది మూడో ఫ్లోర్లో ఉన్న 2 BHK group house అండి. ఇదంతా మనకి ఇంటి ముందున్న బాల్కనీ అనుకోవచ్చు, వరండా అనుకోవచ్చు. చాలా ఎక్కువ స్పేస్ వచ్చింది చివరి వరకు. కంప్లీట్ సేఫ్టీ గ్రిల్స్ పెట్టేసుకుంటే ఎక్కువ ఐటమ్స్ అయ్యి పెట్టుకోవడానికి పాసిబిలిటీ కనిపిస్తుంది. ఇది మనకి మెయిన్ డోర్ వస్తుంది. చిన్న బడ్జెట్లో గాలి వెలుతురు ఎక్కువగా వచ్చే 2 BHK group house అని చెప్పచ్చండి. 2 వీలర్ పార్కింగ్ ఉంటుంది. ఇదంతా హాల్ వస్తుందండి. వెరీ బిగ్ సైజులో అయితే హాల్ వచ్చింది. ఈ బడ్జెట్లో బిగ్ సైజు హాల్ అని చెప్పచ్చు. సీలింగు, అదేవిధంగా కన్సీల్ లైట్స్, చుట్టూరు పెట్టుకుని కార్నర్ లైట్స్ కూడా మనకి పెట్టుకోవడానికి అయితే పాసిబిలిటీ కల్పించారు. రైట్ సైడ్ టీవీ యూనిట్ అయితే వెరీ బిగ్ సైజులో అయితే ఓపెన్ చేసి ఉంచారు. స్ట్రేట్గా మనకి కిచెన్ వస్తుందండి. కిచెన్కి ఆనుకుని మళ్ళీ స్పేసెస్గా అయితే యూటిలిటీ స్పేస్ కూడా వచ్చింది. ఈ బడ్జెట్లో కిచెన్ కూడా హైలైట్ అని చెప్పచ్చండి. చిన్న కిచెన్లు వస్తుంటాయి ఈ బడ్జెట్కి. ఇక్కడైతే మాత్రం 60 లక్షల ఫ్లాట్ కొంటే ఎంత పెద్ద కిచెన్ వస్తుందో అంత పెద్ద కిచెన్ అయితే కనిపిస్తుంది. ఇదంతా మనకి యూటిలిటీ స్పేస్ వస్తుంది. సేఫ్టీ గ్రిల్స్ కూడా పెట్టేసి ఉంచారు. వెరీ బిగ్ సైజులో ఉందని చెప్పచ్చండి స్పేసు. అదేవిధంగా పైన అంతా స్టోరేజ్ కోసం అయితే స్పేస్ కనిపిస్తుంది. వాషింగ్ మిషన్ పెట్టగా ఇంకో వాషింగ్ మిషన్ పట్టే అంత స్పేసెస్కి అయితే అనిపించింది. కిచెన్ నుంచి మనం బయటకు వచ్చేసిన తర్వాత కామన్ టాయిలెట్, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. టీవీ యూనిట్ అయితే హైలైట్ అండి. మనం ఒక 85 ఇంచెస్ టీవీ కొన్నా సరే సరిపోయేంత స్పేసెస్ అయితే అనిపిస్తుంది. కామన్ టాయిలెట్ సైజ్ కూడా మనకి మీడియం ప్లస్లో కనిపిస్తుంది. రెండు కూడా వెస్ట్రన్ మోడల్ కనిపిస్తున్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే లార్జ్ స్కేల్ అని చెప్పొచ్చు. 6x6 చాలా ఈజీగా అయితే ప్లేస్మెంట్ చేసుకోవచ్చు. దాంతోపాటు దివానా కట్టేయచ్చు, ఇంకో 4 కుర్చీలు కూడా వేసుకోవచ్చు. అంత స్పేసెస్ కనిపించింది. సీలింగ్ కూడా simple and class design. Corner lights, console lights కనిపిస్తున్నాయి. వెంటిలేషన్ కూడా కనిపిస్తుందండి. ఈ చివరిలో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కూడా మనకి మీడియం ప్లస్లో కనిపిస్తుంది. రెండు కూడా వెస్ట్రన్ మోడల్ టాయిలెట్స్ అయితే కనిపిస్తున్నాయండి. హాల్ కానీ రెండు బెడ్రూమ్స్ కానీ మనకి లార్జ్ స్కేల్లో రావడము ఈ బడ్జెట్లో అదొక ప్లస్ పాయింట్ అని చెప్పచ్చండి. మనం టీవీ యూనిట్ పక్క నుంచి వెళ్తే అక్కడ మనకి సెకండ్ బెడ్రూమ్ కనిపిస్తుంది. స్ట్రైట్గా వెంటిలేషను, అదేవిధంగా బెడ్రూమ్ సైజు కూడా ఎక్సలెంట్గా ఉందని చెప్పచ్చు. 6x6 చాలా ఈజీగా ప్లేస్మెంట్ చేయగా మళ్ళీ దివానా కట్ట వేసుకోవచ్చు. సీలింగ్ కూడా సేమ్ డిజైన్ మనకి. ఇదే బిల్డింగ్లో మనకి గ్రౌండ్లో కూడా ఒకటి ఉందండి. సేమ్ డిజైన్ యాజ్ it ఈజ్గా ఉంటుంది. అది కూడా వీడియో తీసి పోస్ట్ చేస్తాము. చిన్న బడ్జెట్లో 2 BHK విశాలవంతంగా చూస్తున్న వారికి ఇది ఒక టాప్ అంటే టాప్ ఆప్షన్ అని చెప్పచ్చండి. ఈ గ్రూప్ హౌస్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్ని తమ్మనేల్లోని కిందన మోరైన ఆప్షన్లో రాసి ఉంచుతున్నామండి. దయచేసి గమనించండి. Thank you very much for watching.